హలో నమస్తే అండి. ఈరోజు నేను అరటికాయ ఉల్లికారం కూర తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దామండి. అరటికాయ ఉల్లికారానికి అరటికాయలు ఒక 3 కాయలు తీసుకున్నాను. ఇవి చెక్కు తీసేసి సన్నగా చిన్న చిన్న ముక్కలు తరుక్కోవాలి. దానికి పైన పోపుకి శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు. ఇది ఉల్లికారానికి కావాల్సింది ఉల్లిపాయలు ఒక 4 పెద్దవి, కారం, పసుపు, ఉప్పు, జీలకర్ర. ఇవి గ్రైండ్ చేసుకోవాల్సింది. స్టవ్ వెలిగించి ఈ పోపుకు సరిపడా నూనె వేసుకుంటున్నాను. పోపు వేయించి పక్కన పెట్టుకోవాలి. వేసుకున్న పోపు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. వేరే స్టవ్ మీద ఇంకో మూకుడు పెట్టుకుంటున్నాను అరటికాయ ముక్కల్ని డీప్ ఫ్రై చేయడానికి. డీప్ ఫ్రైకి సరిపడా నూనె. పోపు వేగిపోయింది. ఇందులో మనం తీసుకున్న కరివేపాకు కూడా వేసేస్తున్నాం. ఈ పోపుని ఒక కప్పులోకి తీసేసుకోవాలి. కొద్దిగా నూనె వేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవాలి. ఈ కూరకి ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. కాసేపు మూత పెట్టేస్తున్నాను. నూనె బాగా వేడెక్కుతుంది. ఈ అరటికాయ ముక్కల్లో నీరు తీసేసుకోవాలి. ముక్కల్లో నీరు అంతా తీసేసాను. కొద్ది కొద్దిగా అందులో వేసేసుకున్నాను. ఇది స్టవ్ హైలో పెట్టుకుని బాగా కరకరలాడేలాగా వేయించేసుకోవాలి. మనం వేపుడికి వేయిస్తాం కదా, అలా వేయించుకోవాలి. నచ్చిన వాళ్ళు మసాలా కూడా వేసుకోవచ్చు. ఇలా వేయిస్తే సరిపోతుంది. స్టవ్ ఆపేసి చల్లారబెట్టుకోవాలి. నూనెలో వేసిన వెంటనే కదపకుండా కొంచెం సేపు అయ్యాక కలిపితే ముక్కకు ముక్క విడిపోతుంది. ఇంకా బాగా వేగాలి. ఉల్లిపాయలు చల్లారి గ్రైండ్ చేసేసి ఇది ఇంకొకసారి ముక్కుట్లో వేసి వేయించుకోవాలి. చల్లారిన ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసాను. ఇందులో కారం, ఉప్పు, జీలకర్ర, పసుపు ఇవి కూడా ఇందులో వేసేస్తాను. కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. నూనె వేసి ఇలా ఉల్లికారం ఇలాగా కచ్చపిచ్చగా వాడుకోవాలి. బాగా మెత్తగా కాదు, అలా అని చెప్పి బాగా ముక్కలుగా కాదు. ఉల్లికారం ఇలా నలిగితే సరిపోతుంది. ఇలా వేగడం సరిపోతుంది. ఇది మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నూనె బాగా ఓడ్చి తీయాలి. ఇవి బాగా ఎర్రగా వేగినట్టు మనకు కనిపించకపోయినా సౌండ్ చూస్తున్నారు ఎలా వస్తుందో, అలా చాలు. స్టవ్ ఆపేసుకుందాం. ఇది కూర చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ముక్కల్ని మనం వేయిస్తున్న ఉల్లికారంలో వేసేస్తున్నాం. ఒకసారి ఇది పైకి కిందకి బాగా కలపాలి. ఈ కారం, ఉప్పు, ఉల్లిఘాటు అంతా దీనికి పట్టేలాగా కాసేపు దీన్ని ఇలా వేయించుకోవాలి. ఇలా సరిపోతుంది. స్టవ్ ఆపేసి దీన్ని డిష్ అవుట్ చేసుకుందాం. వేయించుకున్న పోపుని పైన ఇలా గార్నిష్ చేసుకుని తినేటప్పుడు ఒకసారి కదిపేసి వడ్డించుకోవాలి. ఎంతో రుచికరమైన అరటికాయ ఉల్లికారం కూర ఇలా చేయాలి. మీరు కూడా తప్పకుండా చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much, friends.